అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన recipe వచ్చేసి ఆంధ్ర మెస్లో ఎగ్ పొడి మాస్ ఎలా చేస్తారనేది నేను చూపిస్తాను. అందులోకి ఏమేమి వేస్తారనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీలో ఎంతమందికి ఈ పొడి మాస్ గురించి తెలుసో, అలాగే ఆంధ్ర మెస్లో ఎంతమంది తిన్నారో కమెంట్ చేయండి, చూద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ recipe కి ఆనియన్స్ వచ్చేసి సన్నగా తరుక్కోవాలండి. మనము చాకుతైనా మనము సన్నగా తరుక్కోవచ్చు, లేదంటే ఇలాంటి చాపర్ తీసుకొని కూడా మనం సన్నగా తరుక్కోవచ్చు. నేను ఈరోజు మీకు చాపర్లో చూపిస్తున్నాను కాబట్టి కటింగ్ చాపర్లోకి ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే వేస్తే కొంచెం మెదిగేదానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేసుకున్నప్పుడు చాలా తొందరగా క్విక్గా అయిపోతుంది. సారీ ఫ్రెండ్స్, కొద్ది రోజులుగా నేను వీడియో పెట్టలేదు, ఎందుకంటే ఇల్లంతా వైట్ వాషింగ్ చేస్తున్నాను కాబట్టి అందువల్ల పెట్టలేకపోయాను. ఇంక మీదట రెగ్యులర్గా మీకు వీడియోస్ వస్తాయి, సపోర్ట్ చేయండి నాకు ఇలాగే. నేను ఇంకా మంచి మంచి వీడియోలు మీకు చేసి చూపిస్తాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని హ్యాండిల్, ప్రెస్సింగ్ హ్యాండిల్ కూడా పెట్టుకొని ముందుగా వచ్చేసి కొంచెం టఫ్గా ఉంటుంది ప్రెస్ చేసేదానికి, అందుకు ఇలా తట్టండి కొంచెము. అప్పుడు ఆ లోపల అనేది కొంచెం తిరుగుతుంది కాబట్టి ఆ తర్వాత సింపుల్గా ప్రెస్ చేయొచ్చు. ఇలాగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే త్వరగా అయిపోతుంది. చూపిస్తాను చూడండి ఎలా వచ్చింది అనేది. చూసారా ఆనియన్స్ అంతా ఎలా సన్నగా ఫైన్ చాప్డ్గా వచ్చాయో. ఈ విధంగా ఉండాలండి ఈ recipe కి, అప్పుడే తినేదానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే మెస్లలో కటింగ్ వచ్చేసి అలాగే చేస్తాము, ఎక్కువ క్వాంటిటీలో చేస్తాము కాబట్టి ఎగ్ బుర్జికంతా ఆనియన్స్ అంతా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే తినేదానికి కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక తవా ఫ్రై పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 5 గుడ్లతో చేస్తున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలాంటి తవాలో చేస్తేనే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఆయిల్ అంతా వేడైపోయిన తర్వాత ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అంతా ఇందులో వేసుకోవాలి. మంట వచ్చేసి మీడియం మంటలోనే పెట్టుకోండి, ఆనియన్స్ అప్పుడే బాగా వేగుతాయి. ఒక 2 నిమిషాల పాటు మీడియం మంట మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ పచ్చివాసన పోయి కలర్ మారుతుంది కదా, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. నేను 5 గుడ్డుల కోసం చేస్తున్నాను కాబట్టి 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇదే ఒక గుడ్డుతో చేసేటట్టుకుంటే కొంచెం 1 టీ స్పూన్ అంతా తీసుకోవాలి. ఇలా ఆనియన్స్ అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము గుడ్లు కొట్టిపోసుకుందాం.
ఇప్పుడు ఈ గుడ్లన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం మంట మీదే. ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఈ సమయంలోనే ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగ్గ మీరు ఉప్పు వేసుకోండి. అలాగే కారం వచ్చేసి 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం కారంగా ఉంటేనే egg podi mass సూపర్గా ఉంటుంది టేస్టు. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూపిస్తాను చూడండి, ఈ విధంగా రావాలండి పొడి మాస్ అంటే పొడి పొడిగా. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వ్ చేసుకొని తినటమే. చూశారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ ఎగ్ పొడి మాస్ని. మెస్లల్లో ఈ విధంగా చేస్తారు. సో మీరు కూడా ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకొని టేస్ట్ చేసి నాకు చెప్పండి ఎలా వచ్చిందని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కంపల్సరీగా చెప్పండి. అలాగే మీ ఫేవరెట్ recipe ఉన్నా కూడా చెప్పండి, అది నేను ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.